భజగోవిందం పన్నెండవ శ్లోకము. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిర వసంతౌ పునరాయాతః కాలః క్రీడతి గచ్చత్యాయుస్తదపి నముంచచ్చాసావాయుః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలః క్రీడతి గచ్చత్యాయుస్తదపి నముంచచ్చాసావాయుః. భావం: పగలు రాత్రి, ఉదయం సాయంత్రం, శిశిరం వసంతం ఇవన్నీ అదే పనిగా తిరుగుతూ ఉంటాయి. కాలం ఆడుకుంటోంది, ఆయుష్ కారిపోతోంది. అయినా మనిషిలో ఆశలు గాలుల్లా వీస్తూనే ఉన్నాయి. గోవిందుని భజించు, గోవిందుని కీర్తించు, ఓ మందమతి గోవిందుని సేవించు. వివరణ: కాలంలో మనం నడక సాగిస్తున్న కాలరూప సుడిగుండంలో రాత్రింబవళ్ళు, ఉదయ సాయంత్రాలు, శిశిర వసంతాలు వస్తూ పోతూ ఉంటాయి. కాలం నాట్యం చేస్తూ ఉంది. కాలనర్తకి నాట్య విన్యాసాలను చూస్తూ మనం కాలగర్భంలో కలిసిపోతున్నాం. కాల క్రీడలో బ్రతుకు అంతరిస్తూ ఉంది. వల్లకాటికి ప్రయాణం సిద్ధమవుతుంది. జీవిత నాటకం సమాప్తమవుతుంది. సంసార బంధాలు నిర్దాక్షిణ్యంగా ఖండింపబడతాయి. మమతలన్నీ కాలరాయబడతాయి. నిర్మించుకున్న అనురాగ భవంతులు పేకమేడలై కూలిపోతాయి. కాలం ముందుకు సాగుతూ ఉండే మృత్యువనే గాలం మనిషిపై వ్రేలాడుతూ బ్రతుకును కబలించేందుకు సిద్ధంగా ఉంటుంది. మనలో కదిలే ప్రతి శ్వాస మనల్ని శ్మశానం వైపు నడిపిస్తూ ఉంటుంది. ఇటువంటి దుర్భర పరిస్థితులలో కూడా మనిషి ఆశకు దూరం కాలేకపోవటం ఆశ్చర్యం. ప్రపంచంలోని వస్తువులు, విషయాలు సుఖహేతువులని భావించడం చేత వాటిని ఆశించడం జరుగుతూ ఉంది. వాస్తవానికి అనిత్యమైన వస్తువులు ముఖహేతువులు కావు, ప్రశస్తమైన బ్రతుకును సమర్పించి పొందదగినవి కావు. ఆశ పెనుగాలి వంటిది. ఆశాగాలి హోరున వీచేటప్పుడు మనిషి మనిషి మనసు ఆలోచనాశక్తిని కోల్పోతుంది. వివేకం కనుమరుగవుతుంది. ఆశాపాశానికి అంతం లేదు. అదొక భయంకరమైన వ్యాధి. ఆశకు దాసుడైన వ్యక్తి ఎంత గొప్పవాడైనా పతనం కాక తప్పదు. ఆశావలయంలో చిక్కుకొని ఆత్మానందానికి దూరం కాకూడదు. ఆశ అనేది జీవుడికి దేవుడికి మధ్య అడ్డుగోడలాగా నిలు వివేక వైరాగ్యాదుల ద్వారా ఆశను నిస్సారం, నిర్వీర్యంగా మార్చాలి.
ఆశ దూరం కాగానే మనస్సు అంతర్ముఖమవుతుంది. మనస్సు అంతర్ముఖం కాగానే మహాత్ముడు ఉదయిస్తాడు. కనుక కాల గమనాన్ని దృష్టిలో ఉంచుకొని ఆశా రాక్షసి ఆట కట్టించి మృత్యువు ఆసన్నం కాకమునుపే జీవన్ముక్తులై తరించాలి. మన చుట్టూ ఎవరైనా ఉండొచ్చు, కానీ మనసులో ఏమీ లేకుండా చూసుకోవాలి. ఉన్నవన్నీ బాధించవు, మనసులో ఉన్నవే వేధిస్తాయి. అవగాహన ఏర్పడితే మనసు నుండి ఆశలు జారిపోతాయి, కోరికలు కారిపోతాయి. కనుక ఆశలను అంతమొందించాలి, ఆత్మానందాన్ని అనుభూతిలా పొందాలి అని ఈ శ్లోక భావము. స్వస్తి.